Hi guys, ఇది ఏమో welcome to our channel RRPTV. So రోజు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, మనం యూట్యూబ్ లో న్యూస్, యూట్యూబ్ లోనే కాదు ఎక్కడ చూసినా సరే న్యూస్ లో మోహన్ బాబుతో పెద్ద ఇష్యూ అయిపోయింది. అసలు తండ్రి కొడుకుల మధ్య ఆస్తి పంపకాల కోసం ఇంత పెద్ద గొడవ అవ్వడం చాలా ఫస్ట్ టైం, అది కూడా ఒక మూవీ ఫీల్డ్ కోసం. అసలు మూవీ ఫీల్డ్ లో మోహన్ బాబు మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి మూవీలో ఒక మంచి మెసేజ్ ఇస్తుండే ఫ్యామిలీ కోసం కానీ ప్రతి దాంట్లో. బట్ అలాంటి తన ఇంట్లో అయినప్పుడు తను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు? అసలు మీడియా మీద కూడా రియాక్ట్ అయ్యిండు తను, అంటే కొట్టిండు కాబట్టి. సో దానికోసం పబ్లిక్ మాటలో తెలుసుకుందాం రండి. హాయ్ అండి, మీ పేరు?
హాయ్, హలో. కామిక్ ఆనంద్.
సో మనం చూస్తూనే ఉన్నాం, న్యూస్ ఓపెన్ చేస్తే మాత్రం మోహన్ బాబుతో చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. సో ఒక తండ్రి కొడుకుల మధ్య ఆస్తి గొడవలు రావడం ఎంతవరకు కరెక్ట్?
అంటే ఆస్తుల గొడవలు అది పర్సనల్ విషయం వాళ్ళది. అది ఆస్తిలో లేకపోతే ఏంటి అనేది మనకి బయట తెలియదు. మీకు తెలుసా ఆస్తి విషయాలని?
ఆస్తి విషయాలని అంటున్నారు కదా, చాలా మంది అంటున్నారు, అది తెలియదు.
ఎవరన్నారు? చాలా మీకు తెలుసా అంటున్నా. తెలియదు కదా. సో ఇది ఆస్తి గొడవల ఆస్తి విషయం అనేది ఇంతవరకు బయటకి ఏం చెప్పలేదు అనమాట. వాళ్ళిద్దరి మధ్య చిన్న ఒక ఆడియో వచ్చింది కదా, అది వినండి ఫస్ట్. అది
కొంతమంది ఏమంటున్నారంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా దానికోసం, లేకపోతే ఆస్తి కోసం అంటున్నారు. అసలు క్లారిఫై ఉందా దేనికోసం అనేది?
ఇప్పుడు అదంతా ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి, సో అది ఆస్తి మ్యాటరా లేకపోతే సో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడా అంటే, సెకండ్ మ్యారేజ్ అంటే అవతల వాళ్ళకి ఫీలింగ్స్ ఉండవా అంటే ఎవరిని ఇప్పుడు ఎవరు కాదనలేరు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ సమక్షంలోనే కదా మ్యారేజ్ జరిగింది. సో నా థాట్ వచ్చేసి ఇది పెద్ద విషయం ఏం కాదు, పెద్ద గొడవ అయితే కాదు, దీన్ని సోషల్ మీడియా హైప్ చేస్తుందని నేను అనుకుంటున్నాను అంతే.
సో ఓకే, రీసెంట్ గా మనం చూస్తూనే ఉన్నాం మోహన్ బాబుది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది ఆస్తి కోసం. అసలు ఆస్తి కోసం తండ్రి కొడుకు గొడవ పడడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
అదైతే ఫ్యామిలీ విషయము, అది గొడవ అనేది ఆస్తి కోసం గొడవ పడడం అది కరెక్ట్ కాదు. తండ్రి అది ఎవరి ఆస్తి మొత్తానికి మోహన్ బాబు ఆస్తి కదా. మరి మోహన్ బాబు ఆస్తి అయినప్పుడు ఆయన ఇష్ట ప్రకారం ఇస్తే ఎవరైనా తీసుకోవాలి, కొడుకైనా సరే ఇంకొకరైనా ఇంకొకరైనా సరే. ఆయన కష్టార్జితం, ఆయన సంపాదించిన ఆస్తి, ఆస్తి విషయం ఎత్తుకుంటే అలా ఆయన సంతోషంగా ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఆయన ఇష్టపూర్వకంగా ఆయనకు నచ్చిన వాళ్ళకు, లేదా ఆయన తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి నా బిడ్డలు అందరూ సమానమే అనుకుంటే అందరికి సమానంగా కూడా ఇవ్వచ్చు. అది ఆయన అభిప్రాయం, ఆయన ఇష్టం అండి. అది మరి గొడవ పడడం అనేది కరెక్ట్ కాదు. అది దయచేసి నేను మోహన్ బాబు గారు కానీ మనోజ్ గారికి కానీ వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ వాళ్ళకి కానీ కూడా నేను, మీరు గొడవ పడకుండా ఏదో పెద్ద చిన్నతో ఉంటారు కాబట్టి కొంతమంది ఏదైనా చట్టపరంగా అలాగైనా కూడా ఏదైనా కూర్చొని పరిష్కరించుకొని మీరు దాన్ని మీరు ఒక స్థాయికి తీసుకొచ్చి దాన్ని మీరు ఒక మన ఆంధ్రప్రదేశ్లో మరియు మన భారతదేశంలో కూడా మంచి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక నెంబర్ 1గా ఇన్నాళ్ళు కొనసాగించారు, ఒక వెలుగు వెలిగారు. మీరు అలాంటి వ్యక్తి మీరు ఈరోజు ఇలా మీరు ఇలా చేయకూడదు. మీరు నేను మీకు చెప్పే అంత పెద్దవాడిని అయితే కాదు. దయచేసి మనం అందరం కూడా మనం అంతా ఒకటే, మనం అంతా ఇండియన్స్, భారతీయులం కాబట్టి ఒకరు ఒకరు బాగుండాలి. ఇలా మనం ఈరోజు ఒకరు ఒకరు బాధపడుతూ ఇలా చేసుకుంటా ఉంటే రేపు ఇంకొకరు తయారయ్యి మన సమాజాన్ని మనమే కూలదోసుకున్నట్లయితే.
అసలు మెయిన్లీ తను మూవీస్ చేస్తాడు, మూవీస్ లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, తండ్రి కొడుకులు ఎప్పుడు గొడవ పడద్దు ఆస్తి కోసం అని అన్ని వాళ్ళే ఇస్తారు మెసేజ్లు. మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే ఇలాంటి గొడవలు రావడం అసలు అది చాలా విచిత్రమైన విషయం కదా ఇది.
విచిత్రమైన విషయం అంటే విచిత్రమైన విషయమే. కొన్ని పరిస్థితుల వల్ల మనం ఉన్నాము ఇక్కడ. భగవంతుడు ఏ సమయాన్ని ఎవరికి ఏ విధంగా తలపెడతారో అది ఆ భగవంతుడికి తెలుసు. అది పాపపుణ్యములో మరి పూర్వజన్మ కొన్ని కొన్ని విషయాల వల్ల కూడా ఈ యొక్క గొడవ కారణాలు కూడా అవ్వచ్చు. అవి పరిస్థితుల ప్రభావం వల్ల ఉంటాయి కానీ మనం వాటిని పెద్ద విషయంగా తీసుకోకుండా మనము పరిష్కరించుకోవాలని నా యొక్క అభిప్రాయము.
మీడియా పర్పస్ మీద కూడా, మీడియా వాళ్ళ మీద కూడా రియాక్ట్ అయ్యారంట. తనకి ఇట్లా చిన్న చిన్న దెబ్బలు తగిలితే హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు. మరి తనకి మీడియా పర్పస్ కి తను ఏమైనా హెల్ప్ చేస్తాడు? కొట్టింది వాళ్ళే కదా. సో మీడియా వాళ్ళకి తనకి దెబ్బలు తగిలినాయి కాబట్టి మనీ కానీ తనకి ఏమైనా హెల్ప్ చేసే సూచనలు ఏమైనా ఉన్నాయా?
ఎవరికి? మీడియా వాళ్ళకే? ఆయన ఇష్టం, ఆయన మనస్సాక్షిగా నేను తప్పు చేసినాను, నాది తప్పు, నేను నా తప్పు నేను సరిదిద్దుకుంటాను, ఇది మీడియా వాళ్ళకి నేను ఏమైనా చేయగలుగుతానని చేస్తే ఆయన ఇష్టం, ఆయన చేయొచ్చు. ఆయన మనస్సాక్షిగా ఆయన ఏదన్నా నేను తప్పు, వీళ్ళ మీద నేను తప్పు చేశాను అని అనిపించినప్పట్లు ఆయన తప్పకుండా చేస్తారు. అట్లా అనిపిస్తే మీది తప్పు లేకుండా ఉంటే, మీడియా వాళ్ళది తప్పు లేకుండా ఉంటే ఆయన చేయొచ్చు అని నా గట్టి నమ్మకం. ఆయన అయితే ఒక పెద్ద వ్యక్తి, అలాంటి ఏనాడైనా ఇంతవరకు ఎప్పుడు ఇష్యూ రాలేదు. ఇది ఫస్ట్ టైం కాబట్టి మీ మీడియా మిత్రులు కూడా ఒకసారి మోహన్ బాబు గారిని అర్థం చేసుకొని ఎందుకు ఇలా చేశారో, ఆయన ఆవేదన వల్ల, ఆవేశం వల్ల, పరిస్థితుల వల్ల కొన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క విషయాన్ని కూడా మీరు కూడా గమనించవలసిందిగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. దయచేసి అందరం ఒకటేనో, ఎవరు కూడా ఎక్కువ తక్కువ అనేది ఏం లేదు. పరిస్థితుల ప్రభావం వల్ల అందరికీ దారి తీస్తాయి కాబట్టి వాటిని అర్థం చేసుకో.
సో చూసారు కదా, చాలా మంది పబ్లిక్ ఏం చెప్తున్నారంటే ఒక ఫ్యామిలీ విషయంలో జోక్యం చేసుకోవడం కరెక్ట్ కాదు, ఎవరిది వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు అని చేసి చెప్తున్నారు. సో ఇలాంటి వీడియోలు కావాలి అంటే మా RRPTV channel subscribe చేసుకోండి. మరొక వీడియో తోటి మళ్ళీ నేను ముందుకు వస్తాను. బాయ్.